నమస్తే. Yarlagadda వెంకట్రావు గారి గ్రాఫ్ ఇప్పుడు చర్చల్లోకి వస్తుంది. సో గెలిచిన తరువాత, గెలవక ముందు సో ఆయన గ్రాఫ్ ఏ విధంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, గెలవక ముందు గెలిచిన తరువాత ఆయన గ్రాఫ్ ఎలా ఉందంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా యార్లగడ్డ గారి యొక్క కెరియరు ఒక చూస్తే జిగ్జాగ్ ఉంటుంది. అంటే వైసీపీ, టీడీపీ అట్లాగా. సో ఏదైతే గన్నవరం అంటే వల్లభనేని వంశీ గారు గుర్తొచ్చే పరిస్థితుల్లో యార్లగడ్డ గారు అక్కడ ఎలా పట్టు సాధించాలి, ఎలా కష్టపడి పనిచేయాలనే దాని మీద, అంటే ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన కసి అదే. ఎందుకంటే రెండు వేల పదిహేడు వరకు కూడా పెద్దగా పెద్ద పెద్ద పదవులేమీ అధిరోహించిన యార్లగడ్డ గారు రెండు వేల పదిహేడులో వైసీపీ సమన్వయకర్తగా ఏదో బాధ్యతలు స్వీకరించినట్టున్నారు. అది కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించిన వరకు. అటువంటి వ్యక్తి ఒక్కసారిగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో వల్లభనేని వంశీ గారు చేతిలో తక్కువ జస్ట్ ఒక వెయ్యి తొమ్మిది వందల ఓట్ల తేడాతో ఓడిపోయాడు ఆయన. అరే వైసీపీలో కూడా ఇంత పట్టు సాధించుకున్నాడే అనుకున్నారు. ఇకపోతే వల్లభనేని వంశీ గెలిచిన తర్వాత ఆయన ఏం చేశాడు? ఒక సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దగ్గరికి పిలిచి కౌగులించుకోవడము అవన్నీ చేశారు. నాకు తెలియకుండా వెళ్ళిపోయాను, పైగా పైపెచ్చు వల్లభనేని, కొడాలి నాని, మన ఆయన పేరేంటి వంగవీటి, వీళ్ళు ముగ్గురు మంచి మిత్రులు కాబట్టి, వంగవీటి రాధ వల మోహన్ రంగా గారు అబ్బాయి, ముగ్గురు మంచి మిత్రులు కాబట్టి ఆల్రెడీ కొడాలి వెళ్ళాడు కాబట్టి నేను కూడా వెళ్ళిపోతాను అని అనుకున్నారు. బట్ వంగవీటి రాధ మాత్రం లాగలేకపోయారు. వంగవీటి రాధ టీడీపీకే ఫుల్ సపోర్ట్గా ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో వల్లభనేని వంశీ వైసీపీలోకి వెళ్ళిపోయారు. సో ఈయన ఇంకా అరే ఈ ప్లేస్ క్యాండిడేట్ అందులోకి వెళ్ళిపోతే నెక్స్ట్ నాకు స్థానం ఏంటి, ఎలా ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి గారి సంగతి తెలిసిందే. ఇప్పుడు పదవి లేనప్పుడే ఎవరిని కలవట్లేదు, పదవి ఉన్నప్పుడు ఇంకా కలిసేవాడు కాదు ఎవరిని. పోనీ ఎవరికైనా పిలిచి మాట్లాడి బుజ్జగించడం, వాళ్ళకి రెబల్స్గా మారుకుని ట్రై చేసే ప్రయత్నమే లేదు. నేనేం చెప్తా, అది నా బొమ్మ పెడితే ఎవడైనా గెలుస్తాడు, నువ్వు బొమ్మ నువ్వు గెలిచేదేంటి అన్నట్టుగా ఉంటే ఎలా ఉంటుంది? డిసప్పాయింట్ అవుతారు. ఈ నేపథ్యంలో మెల్లగా లోకేష్ గారి అనుచరుల వర్గంలో టీంలోకి టచ్లోకి వెళ్ళి లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు ఆయా ప్రాంతాల మీద వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు చూసి మెల్లమెల్లగా టీడీపీకి దగ్గర అయ్యడం స్టార్ట్ చేశారు యార్లగడ్డ గారు. మరోవైపు సామాజిక వర్గం కూడా, ఒకే సామాజిక వర్గాన్ని కూడా లాక్కునే ప్రయత్నం చేయడం అనేది గొప్ప విషయం. అంటే ఆల్రెడీ ఒక సామాజిక వర్గంలో ఎస్టాబ్లిష్ అయిపోయిన నాయకుడిని అదే సామాజిక వర్గం ఇంకోటి వచ్చి నేను మీతో మీ వాడిని అని ప్రూవ్ చేసుకుని వాడి వైపు లాక్కునే ప్రయత్నం చేయాలంటే చాలా కష్టపడాలి.
Yes sir.
ఇదిలా ఉంటే చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా అరెస్ట్ అయిన తర్వాత ఆయన రాజమండ్రి జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత ర్యాలీగా ఆల్మోస్ట్ ఆల్ రాజమండ్రి నుంచి విజయవాడ వరకు వస్తే దారి పొడవునా కార్యకర్తలకి అభిమానులకి వాటర్ ప్యాకెట్లు, భోజనాలు, టిఫిన్లు అరేంజ్ చేసింది యార్లగడ్డ గారు.
ఎస్.
కొట్టాడుగా అక్కడ.
మనుషులకి ఎప్పుడు ఏది అవసరం, కార్యకర్తలకి ఏది ఎప్పుడు ఏ సౌకర్యం చేయాలి, ఎలా క్యాప్చర్ చేయాలనే పట్టు తెలిసిన వ్యక్తి యార్లగడ్డ గారు. పైపెచ్చు వల్లభనేని వంశీ గారికి ప్రొడ్యూసర్గా కానీ కొన్ని కొన్ని బిజినెస్లు చాలా ఉన్నాయి కాబట్టి ఆయన ఒక పదిలో రెండు సార్లు రెండు సార్లే అక్కడ గన్నవరం ఉంటే మిగతా ఎనిమిది సార్లు హైదరాబాద్లో ఉండేవాడు Vallabhaneni Vamsi.
Yes sir.
ఈయన అలా కాదు, స్థానికంగా ఉంటూ జిల్లా స్థాయిలో కాకుండా మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ప్రతి రెబ్బ ఓపెనింగ్కి వెళ్ళిపోవడం, వాళ్ళకి భరోసా కల్పించడం, వెంటనే రోడ్ల సమస్యలు, వీధి దీపాల సమస్యలు ఉంటే వెంట వెంటనే అక్కడ ఎంఆర్ఓని, ఆర్డీఓని పిలిపించి మాట్లాడడం, సాల్వ్ చేయడం చేస్తున్నాడు. అంటే పట్టు సాధించడానికి, ఆయన మీద గెలిపి గెలుచుకున్నందుకు ఆయన మీద ప్రజలకు నమ్మకం కలిగించడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ. అల్టిమేట్గా ఇప్పుడు ఆ ఏముందిరా బిస్కెట్ వేస్తున్నాడు రా, సోప్ వేస్తున్నాడు రా అనుకోవచ్చు, కానీ ప్రజల మనసు గెలుచుకోవాలి. ఆయన ఎప్పుడు పిలిచినా పలికే అందుబాటులో ఉండాలి. డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం వరకు రూరల్ ఏరియాలో ఉంటున్నాడు, గన్నవరం నియోజకవర్గ పరిధిలోనే తిరుగుతున్నాడు. ఇంకేం కావాలి జనాలకి? కథాకార్యము ఏమైనా అకేషన్ ఉంటే ఎలాగో అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తారు, ఆయనకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, ఆయనకంటూ ఒక ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఆబ్వియస్లీ వెళ్తారు కదా.
Yes sir.
So అట్లాగా అంటే ప్రజల పల్స్ తెలియడమే అదే. అంటే ఇప్పుడు కొన్నిసార్లు చిన్న చిన్న వ్యవహారాలు మనకి ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి, నాయకుడు సినిమా అని ఉంటుంది కమల్ హాసన్ గారు, మీరు చూడండి, అంటే ఒక గాడ్ ఫాదర్ కాన్సెప్ట్ అది. అంటే ఎవడు ఏది వాళ్ళు తలుపు తట్టి వచ్చినా కూడా వెంటనే వాళ్ళకి చిన్న విషయం అవ్వచ్చు సాల్వ్ చేయడం. ఇప్పుడు ఒకప్పుడు మనకి పీజీఆర్ గారు, పి జనార్దన్ రెడ్డి గారు ఎంత క్రేజ్ రావడానికి కారణం ఏంటంటే, ఆటో వాడిని పోలీసు వాడు పట్టుకొని ఇబ్బంది పెట్టినా కూడా ఫోన్ చేసేవాడట, అన్నా చూడే పోలీసు వాడు సతాయిస్తున్నాడంటే, ఏ మనోడే వదిలేసి, ఏది యాభై రూపాయలు వంద రూపాయలకు కూడా. చాలామంది ఏమంటారు, ఏ చిన్న చిన్న నా దగ్గర తీసుకురాకంటారా బాయ్, మీరే సార్ట్అవుట్ చేసుకోండి అంటారు. అట్లా ప్రతి చిన్నదానికి కూడా ప్రజలు పిలిచినప్పుడు స్పందిస్తే అదే ప్రజానాయకుడు. అలాగా ఈయన కూడా ప్రతి వాటికి కూడా ఇన్వాల్వ్ అవ్వడం అనేది అలవాటు చేసుకున్నాడు. పైపెచ్చు ఏదైతే లోకేష్ గారు యువగళం పాదయాత్ర అప్పుడు టచ్లోకి వెళ్ళాడో, ఆబ్వియస్లీ ఆ టీంతో పాటు ఒక సమన్వయంగా ఏర్పడడం, మెల్లమెల్లగా కార్యక్రమాలు చేయడం, ఎప్పుడైతే బాబు గారు అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ర్యాలీగా వెళ్ళారో వారి దారి పొడవునా సదుపాయాలన్నీ చేయడం ఎలా ఉంటుంది, అబ్బా మొత్తం చేశారు కదా అని.
Yes sir, next నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా ఈ గ్రాఫ్ కాస్త ఇదే విధంగా ఉంటే సో నెక్స్ట్ కూడా గెలవచ్చు అంటారు కదా?
అదే అంటున్నాను. ఇప్పుడు పంతొమ్మిదిలో వల్లభనేని గెలిచి ఆయన ఓడిపోయిన సందర్భంలో ఉన్నప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఇరవై నాలుగో మెజార్టీతో ఎలా గెలిచగలిగాడు, వంశీ ఎలా ఓడిపోయారు? వంశీ గన్నవరం అనగానే వల్లభనేని వంశీ గుర్తొచ్చే వ్యక్తి కదా, అది కూడా టీడీపీ రాజకీయ భిక్షతో పెడితే వచ్చిన వ్యక్తి. అలాంటిది ఆయన ఏం చేశాడు, ఎవరైతే అవకాశం ఇచ్చారో, ఎవరైతే గాడ్ ఫాదర్గా ఉన్నారో అటువంటి వ్యక్తికే అయినా నానా మాట్లాడి ఇంటర్వ్యూలు పెట్టి నోటికొచ్చినట్టు మాట్లాడి ఆడు ఈడు అనడం కరెక్టా? అది ఏ గురువు దగ్గర అయితే పాఠాలు నేర్చుకున్నావో ఆ గురువే నువ్వు సింగులర్గా యూజ్ చేస్తే ఎంతవరకు కరెక్ట్ అది?
ఎస్.
సో అట్లాంటి చాలా ఇప్పుడు ఈయన గ్రా you know for example ఇప్పుడు ఎలా అయిపోయిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు గ్రాఫ్ ఇది, జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఇది.
Yes sir.
ఎప్పుడైతే ఈయన అరెస్ట్ చేశారో ఈయన సింపతి పెరిగింది, ఈయన మరి కాస్త డౌన్ అయిపోయి అప్పుడు ఇంకా వ్యత్యాసం ఎక్కువ పెరిగిపోలే.
Yes sir.
Same ఇక్కడ కూడా వల్లభనేని వంశీ గారి చేష్టల వల్ల ఆయన గ్రాఫ్ ఇది, యార్లగడ్డ గారి గ్రాఫ్ ఇది, యార్లగడ్డ గారి గ్రాఫ్ ఇలా వేసింది. ఎప్పుడైతే ఈయన పిచ్చి పిచ్చి మాటలు ఇంటర్వ్యూలో ఇచ్చాడో ఈయన గ్రాఫ్ పడిపోయింది, ఈయన ఎక్కడే నిలబడ్డాడు, ఈయనే పడిపోయాడు, ఆటోమేటిక్గా బంపర్ మెజార్టీతో గెలుచుకొచ్చాడు.
Yes.
సో అందుకే నోరుంది కదా, అధికారం ఉంది కదా అని చెలరేగిపోకూడదు. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. మహానుభావుడు ఎన్టీఆర్, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళే ఓడిపోయారు, అటువంటి గొప్ప ప్రజాస్వామ్యం వీళ్ళంతా.
Yes sir.
కాబట్టి జాగ్రత్తగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ అర్ధరాత్రి అపరాత్రి అయినా వాళ్ళు తలుపు కొట్టినప్పుడు రెస్పాండ్ అవుతూ వాళ్ళకి అంటే చేతనైనంతగా వాళ్ళ మాటతోనే అధికారులతో మాట్లాడించి మ్యాక్సిమం సార్ట్అవుట్ చేసి వచ్చండి. నిజంగా అధికారులు తలుచుకుంటే ఖచ్చితంగా ప్రజాప్రతినిధి పక్కన పెట్టి అధికారులు తలుచుకుంటే అక్కడక్కడ సార్ట్అవుట్ చేయొచ్చు, చెయ్యరు ఆ పార్టీ.
Yes sir.
ఇప్పుడు అది చేసే పద్ధతి ఎక్కువైంది. ప్రజలను ప్రశ్నించగల హక్కు ఉందని అసలు ఫస్ట్ టైం అప్పట్లో తొంభైలోనే చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రజలకు తీసుకెళ్ళాడు. ప్రజలకు ప్రశ్నించే హక్కు ఉంది, అధికారులతో అడిగి చేయించుకునే హక్కు ప్రజలకు ఉంది అని తెలియజెప్పిందే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం. సో ఆ పందా వెళ్తే ఆటోమేటిక్గా ఆయన గ్రాఫ్ పెరిగింది. నెక్స్ట్ ఎలక్షన్స్కి వల్లభనేని వంశీ గారు పోటీ చేస్తే ఇండిపెండెంట్గా చెయ్యాలేమో, ఎందుకంటే వైసీపీ గ్రాఫు పడిపోతుంది కాబట్టి Independent పోటీ చేసినా ఎలా ఉంటుందో చెప్పలేం.
Yes sir. Okay sir, thank you.